2018 MODEL Ashok Leyland DOST LS బండి, 4 బుల్లెట్ల బండి. ఫోటోలు కావాలంటే తీసుకురన్న. BS4 diesel బండి, LS బండి. BI original glass, showroom తోటి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. ఏ ఒక్క గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. బండి మొత్తం original. Tyre okay. BI original glass, door కూడా ఒరిజినల్. 92,351 రీడింగ్ వచ్చేసి. అది ఒరిజినల్ కాదనేది కొందరు చూసుకోవాలి. కొత్త సీట్లు, ఇంటీరియర్ చూడు ఎంత నీట్గా ఉంది బండి, ఎక్సలెంట్ బండి. స్టెప్ని లేదు బండికి. హైటెక్ బాడీ, కొత్త బాడీ. అంటే బాడీ అడుగుది పాతది, మీది కొత్తగా కట్టించిన. ఈ యొక్క రైట్ సైడ్ వెనక టైర్ ఒకటే 50% ఉంటుంది. మూడు టైర్లు 70-80% ఉంటాయి టైర్లు. స్టెప్ని ఒకటి లేదు బండికి. ఎక్సలెంట్ ఉంది బాడీ, చూసుకోరు ఇక. ఓకే టైర్ చెస్ట్ నెంబర్, ఈ టైర్ కూడా ఓకే. కమన్ పట్టీలు, BI original glass, door కూడా ఒరిజినల్. జాకీ వీల్ పాన జాక్ రాడ్, ఎక్కడ రస్టింగ్ లేదు, చూసుకోరు. ఎక్కడ చిన్న పెయింట్ కూడా పడలేదు.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 1-5-2025 గురువారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2018 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి. 2018 మూడో నెల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ఫిట్నెస్ వచ్చేసి ఆరో నెల 2025 దాకా దీని ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి ఆరో నెల 25 దాకా దీని ట్యాక్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది బండికి. స్టెప్నీ అండ్ ఇన్సూరెన్స్ ఈ రెండే మైనస్ ఉన్నాయి. అడుగు పాత బాడీ, దాని మీద నేను కొత్త బాడీ కట్టించిన, కొత్త బంపరు. ఎక్సలెంట్ బండి, ఎక్కడ చిన్న యాక్సిడెంట్ కూడా కాలేదు, చిన్న టచ్ అప్ కూడా కాలేదు బండి. ఒరిజినల్ పెయింట్ తోటే ఉంది. 2018 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, డీజిల్ బండి, BS4, లీటర్కు 15-16 మైలేజ్ ఇస్తుంది. ఈ బండి ధర వచ్చేసి 4,60,000, 4,60,000 బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఒకరినొకరు కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. నా నంబర్ వచ్చేసి 9963214437. ఒకవేళ నేను లాటకున్నా, నా ఫోన్ తలకున్నా,
7893572511.
ఈ వీడియో మొత్తం చూడరన్న. ఈ వీడియోలో మీకు బండి నచ్చితేనే మాకు కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టరి. టైం పాస్ కాల్ మాత్రం చేయకుర్రి. ఒకవేళ మా బండి కానీ మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Vigneshwara Goods bazar అని మా ఛానల్ పేరు ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇది బండి స్టోరీ. నీళ్ళలో మునిగిన బండి కాదు, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు, తెలంగాణ లోకల్ బండి. ఒరిజినల్ పెయింట్, ఒరిజినల్ పీసు, కొత్త బంపరు, వెనకాల కొత్త బాడీ, అడుగు పాతది, మీది కొత్త బాడీ కట్టించిన ఎక్సలెంట్ బండి ఉంది. అన్టచ్ బండి, సూపర్ ఉంది బండి. 4,60,000 బార్గెనింగ్ ఉంది. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.